ఈరోజు గుడ్ ఫ్రైడే హాలిడే కావున షేర్ మార్కెట్కు హాలిడే. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఆదాయ అంచనాలను మించిన ఇన్సీ, జనవరి మార్చిలో 11.7% తగ్గిన లాభం, వరుసగా మూడో త్రైమాసికం పెరిగిన ఉద్యోగులు. అదేవిధంగా ముఖ్యంగా ఈ ఏడాదిలో 20,000 మంది తాజా ఉత్తీర్ణులను తీసుకుంటాం ఇన్ ఫ్యూచరు చెప్తా ఉన్నారు ఆ CEO గారు. ఇన్ఫోసిస్ CEO and MD Salim Parekh గారు చెప్తా ఉన్నారు, మాపై నమ్మకం ఉంచుతున్న క్లయింట్ల కోసం ఒక బలమైన సంస్థను మేము నిర్మించాం. అంచనాలను మించి రాణిస్తున్న మా ఉద్యోగుల కర్తవ్య దీక్ష కృతజ్ఞతలు. పూర్తి ఆర్థిక సంవత్సర ఆదాయాలు పెరిగాయి, ఆపరేషన్ మార్జిన్లు పెంచుకున్నాం. ఏఐ, క్లౌడ్, డిజిటల్ విభాగాల్లో క్లయింట్ అవసరాలకు అనుగుణంగా పనిచేశాం అంటూ ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు ఆర్థిక సంక్షోభం నుంచి కొంత బయటపడినట్టు ఈ వారంలో మనకు అర్థమవుతుంది. దాదాపుగా 4 రోజుల్లోనే 26 లక్షల కోట్లకు లాభం వచ్చినట్లు మనం చెప్తా ఉంది. ముఖ్యంగా సెన్సెక్స్ నిన్న పెరిగింది, 1509 పాయింట్లు పెరిగింది. నిఫ్టీ 417 పాయింట్లు పెరిగింది. పూర్వస్థితిని చేరుకోవడానికి అతి తక్కువ టైంలోనే వెళ్ళే అవకాశాలు మనకు నిన్న జరిగిన ట్రేడింగ్లో మనకు అర్థమవుతోంది. ముఖ్యంగా మనం ఐటీసీ చేతికి 24 మంత్ర ఆర్గానిక్ 472.5 కోట్ల కొనుగోలు. ఇది ఒక ఐటీసీకి మంచి లాభం వచ్చేటువంటిగా మనం భావిస్తున్నాం. మంత్ర ఆర్గానిక్ బ్రాండ్పై సేంద్రియ ఆహార ఉత్పత్తుల తయారీ, విక్రయాలు నిర్వహిస్తున్న శ్రేష్ఠ నేచురల్ బయో ప్రోడక్ట్ లిమిటెడ్ SSBPLను ఐటీసీ కొనుగోలు చేయనుంది. శ్రేష్ఠ నేచురల్లో 100% వాటాను 472.50 కోట్లకు కొనుగోలు చేసేందుకు ఒప్పంద పత్రాలపై సంతకాలు చేసినట్టు ఎక్స్చేంజ్లకు ఐటీసీ తెలిపింది. 25-26 తొలి త్రైమాసికం చివరకు లేదా ఇరు సంస్థలు నిర్దేశించుకున్న తేదీ నాటికి ఈ కొనుగోలు లావాదేవీలు పూర్తయ్యే అవకాశం ఉందని తెలిపింది. షేర్ పర్చేస్ అయ్యాక ముందస్తుగా 400 కోట్లను, ఆ తర్వాత 24 నెలల్లో మిగిలిన 72.50 కోట్లను చెల్లించనున్నట్లు ఐటీసీ వెల్లడించింది. 2004 మార్చిలో వ్యవస్థాపితమైన శ్రేష్ఠ నేచురల్ ఆదాయం 23-24లో 306.10 కోట్లుగా నమోదైంది. ఉత్పత్తుల అభివృద్ధి, పంపిణీలో ఐటీసీకి ఉన్న బలము మరిన్ని లక్షల కుటుంబాలకు 24 మంత్ర ఆర్గానిక్ ఉత్పత్తులు చేరుతున్నాయనే ఆశాభావాన్ని ఎస్ఎన్బిసిఎల్ వ్యవస్థాపకులకు మేనేజింగ్ డైరెక్టర్ శీలం రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. యాంటీవైరస్ టెక్ ఆవిష్కరణకు హైదరాబాద్ సంస్థల ఎంపిక. ఇక గ్యాస్ పవర్ ప్లాంట్ విక్రయిస్తున్న జిఎంఆర్ పవర్ 653 కోట్ల ప్రతిఫలం, తగ్గించనున్న 44,000 కోట్ల రుణభారాన్ని తగ్గించుకునే దాంట్లో భాగంగా ఈ యొక్క గ్యాస్ అండ్ పవర్ GMR వెళ్తూ ఉంది. ఈ వాటాలు విక్రయించడం ద్వారా ఆ డబ్బులను సేకరించి అప్పులను కట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ విక్రయంలో ప్రతిఫలం కింద GMR గ్రూపుకు 650 కోట్లు లభించడంతో పాటు దాదాపుగా 4,400 కోట్ల మేరకు రుణభారం తగ్గుతుంది. GMR power and urban infrastructure అనుబంధ సంస్థ అయిన GMR Rajahmundry energy లిమిటెడ్కు చెందిన రుణదాతలకు ఇటీవల OTS one time settlement కుదుర్చుకున్న విషయం విదితమే. ప్రస్తుతం ప్రతిపాదించిన వాటాల విక్రయం వల్ల వచ్చే నిధుల్లో కొంతమేరకు OTS కింద చెల్లించాల్సిన అప్పుల కోసం సంస్థ కేటాయించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సంస్థలో వాటాలు విక్రయించడానికి మూడు ప్రాజెక్టులకు ఎంపిక చేశారు. GMR power and urban infra అనుబంధ సంస్థలైన GMR energy limited, GMR generation assets limited ఈ ప్రాజెక్టులో వాటాలు విక్రయిస్తూ ఉన్నాయి. తత్ఫలితంగా GMR Bajoli Holi hydro power project private లిమిటెడ్లో 79.86 exchange వాటా ఎనర్జీ ఇన్వెస్ట్మెంట్ హోల్డింగ్కు బదిలీ అవుతుంది. GMR Vemagiri power జనరేషన్లో 51% వాటాను GMR energy విక్రయిస్తూ ఉంది. GMR Rajahmundry energy లిమిటెడ్లో 51% వాటాను GMR generation assets limited energy ఇన్వెస్ట్మెంట్కు విక్రయిస్తూ ఉంది. GMR Rajahmundry energy లిమిటెడ్కు సహజ వాయుతో నడిచే 768 మెగావాట్ల కంబైన్డ్ సైకిల్ పవర్ ప్లాంట్ ఉంది. GMR Vemagiri power జనరేషన్కు సహజ వాయుతో నడిచే 385 మెగావాట్ల కంబైన్డ్ సైకిల్ పవర్ ప్లాంట్ ఉంది. సహజ వాయువు కొరత వల్ల ఈ ప్లాంట్లు పనిచేయడం లేదు. 2016 నుంచి కార్యకలాపాలు లేవు. సినర్జీ కేపీ క్యాపిటల్ సారథ్యంలోని సినర్జీ ఇన్వెస్ట్మెంట్ హోల్డింగ్ లిమిటెడ్ ఒక ప్రైవేట్ ఈక్విటీ ఫండ్. మన దేశంతో పాటు UAE, సింగపూర్లో ఈ సంస్థకు కార్యాలయాలు ఉన్నాయి. పారిశ్రామిక, మౌలిక సదుపాయాల రంగాలకు చెందిన కంపెనీల్లో ఈ సంస్థ పెట్టుబడులు పెడుతూ ఉంది. ప్రస్తుతం ఒప్పందంపై GMR power and urban infra MD Srinivas Bommineni గారు స్పందిస్తూ, ఇంధన కొరత వల్ల 2016 నుంచి గ్యాస్ పవర్ ప్లాంట్ పనిచేయడం లేదని, రుణభారాన్ని తగ్గించుకునే ఉద్దేశంతో ఈ ప్లాంటును విక్రయించాలని నిర్ణయించినట్టు తెలిపారు. దీనివల్ల ఖాళీగా ఉన్న వ్యాపార ఆస్తుల బాధ్యత తప్పిపోతుందని అన్నారు. ఈ asset light and asset right వ్యూహానికి అనుకూలంగా ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు వీళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ నెక్స్ట్ మనకు గాడిలో పడినట్టే కనిపిస్తూ ఉంది. షేర్ మార్కెట్ మళ్ళీ ముందుకు పరుగులు తీసే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విదేశీ కంపెనీలు, అదేవిధంగా 840 కోట్లతో రెండు విదేశీ కంపెనీలు కొనుగోలు అంటూ మనకు వార్త. ఆస్ట్రేలియాకు చెందిన సైబర్ భద్రతా సేవల సంస్థ the missing లింక్ను 98 మిలియన్ డాలర్లకు వెచ్చించి సొంతం చేసుకోవడానికి ఒప్పందం కుదుర్చుకున్నట్టు ఇన్ఫోసిస్ తెలిపింది. ఇన్ఫోసిస్ సింగపూర్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా ఈ కొనుగోలు పూర్తి చేయనుంది. అమెరికాకు చెందిన టెక్నాలజీ బిజినెస్ కన్సల్టెంట్ సంస్థ ఎంఆర్ఈ కన్సల్టెంట్ను 36 మిలియన్ డాలర్లకు, దాదాపుగా 307.4 కోట్లకు తన అనుబంధ సంస్థ ఇన్ఫోసిస్ హోవా హోల్డింగ్ ఎల్ఎల్సి కూడా కొనుగోలు చేస్తామంది. ఇదే విధంగా ఇన్ఫోసిస్ ఆధ్వర్యంలో సంయుక్త సంస్థ వెంచర్ హైపవర్ మిథున్ హెవీ ఇండస్ట్రీస్ ఎంహెచ్ఐ 150 మిలియన్ జపనీస్లు దాదాపుగా పెట్టుబడి పెట్టనున్నట్లు ఇన్ఫో చెప్పింది. ముఖ్యంగా ఈ యొక్క ఓవరాల్గా చూస్తే ఈ వారం అంతా కూడా మనకు మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉంది షేర్ మార్కెట్. ముఖ్యంగా 3 లక్షల కోట్ల రక్షణ ఉత్పత్తులు తయారీ 2029కి ఇది లక్ష్యం, మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్తున్నారు. స్కోడా కొడియాక్ 25 వర్షన్. చెక్ వాహన సంస్థ స్కోడా ఆటో ఇండియా తమ విలాసవంత 4x4 పూర్తిస్థాయి ఎస్ఈఐ కోడియాక్కు 2025లో వెర్షన్ విపణిలోకి విడుదల చేసింది. అదేవిధంగా మనం ఓవరాల్గా ఈ వారం అంతా విశ్లేషించడం, నిన్న ఫ్రైడే కావున ఫ్రైడేలో జరిగినటువంటి కూడా విశ్లేషణ చేయడం జరిగింది. ఈ ముఖ్యంగా మనం ఇంకా గమనించినట్లయితే ఈ యొక్క బిఎస్సి ఎన్ఐసిలో ఈ ఇండెక్స్లన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఓవరాల్గా మనం గమనిస్తే మన షేర్ మార్కెట్కు మళ్ళా పూర్వ వైభవం వస్తున్నట్లు మనకు కనిపిస్తూ ఉంది. ఆ అంతర్జాతీయ పరిస్థితులు ట్రంప్ యొక్క విధానాల వల్ల కొంత తగ్గినప్పటికీ మళ్ళీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ వీక్ మళ్ళీ సోమవారంలో షేర్లు పెరిగే అవకాశం. రిజల్ట్ అన్నీ కూడా ఒక్కొక్కటి రాబోతున్నాయి. ఈ రిజల్ట్ కంప్లీట్ అయితే మళ్ళీ స్టార్ట్ అయింది క్వార్టర్. నమస్తే, thank you very much. Please subscribe my channel. My name is Y Chennakeswara Reddy. Thank you very much.